హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు. Welcome to our channel. గౌరవనీయులైన నారా Chandrababu Naidu గారు సూపర్ 6 పథకాల ద్వారా మహిళలకైతే వరాల జల్లునైతే కురిపించడం జరిగింది. అసలు ఈ సూపర్ 6 పథకాలు ఏంటి, ఎలా ఉంటాయి, ఎంత డబ్బులు వేస్తారు, అసలు మహిళలకు ఎప్పటి నుండి వేస్తారనే దానిపై వీడియో చేస్తున్నాను. కంపల్సరిగా వీడియోకి ఒక లైక్నివ్వండి. ఇలాంటి పథకాలు చాలామందికి అయితే తెలియాలి. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సూపర్ 6 ఈ పథకాల గురించి మనం మొదటి పథకం మనం చూసుకున్నట్టయితే, ఇంట్లో ఎంతమంది ఆడబిడ్డలుంటే అంతమందికి ఏజ్ లిమిట్ అనేది ఇవ్వడం జరిగింది. 19 సంవత్సరాలు పూర్తి చేసుకొని 50 సంవత్సరాల లోపుండే మహిళలకు ఒక్కరుంటే 1700, ఇద్దరుంటే 3000 రూపాయలు, ముగ్గురుంటే 4500 రూపాయలు. ఈ సూపర్ 6 ఈ పథకాలను అయితే మహిళలకు అమలు చేయడం జరిగింది. అదేవిధంగా జనసేన, తెలుగుదేశం పార్టీ అనేసి హామీలు అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు రెండోది మనం చూసుకున్నట్టయితే, అంతేకాదు ఇంట్లో ఎంతమంది ఆడబిడ్డలు ఉంటే ఒక్కరుంటే 15,000 రూపాయలు, ఇద్దరుంటే 30,000 రూపాయలు, నలుగురుంటే 60,000 రూపాయలు, ముగ్గురుంటే 45,000 రూపాయలను వారి యొక్క అకౌంట్స్కి అయితే ఇచ్చే బాధ్యత మా పార్టీది అనేసి నారా Chandrababu Naidu గారు అయితే సూపర్ 6 పథకాల్లోని ఈ హామీలను అయితే ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది ఈ విధంగా సూపర్ 6 పథకాలకు సంబంధించి అప్డేట్ అయితే మనకి గౌరవనీయులైన నారా Chandrababu Naidu గారు అయితే ఇవ్వడం జరిగింది. కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నివ్వండి, చాలామందికి ఇలాంటి విషయాలు తెలియాలి.